Bangladesh ఎన్నికల్లో BNP జెండా రెపరెపలాడింది. 25 ఏళ్ల తర్వాత మళ్లీ అధికార పగ్గాలందుకుంది. 17 ఏళ్ల తర్వాత ప్రవాసం వీడిన తారిక్ రెహమాన్ ఏకంగా ప్రధాని పీఠం ఎక్కబోతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో పరిణామాలను నిశితంగా పరిశీలిస్తుంది భారత్.
బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతోంది. సార్వత్రిక ఎన్నికల్లో తారిక్ రెహమాన్ నేతృత్వంలోని Bangladesh నేషనలిస్ట్ పార్టీ BNP ఘన విజయం సాధించింది. దీంతో 60 ఏళ్ల తారిక్ రెహమాన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్, మాజీ ప్రధాని ఖాలిదా జియా తనయుడు. 2002-2006 మధ్య ఖాలిదా జియా అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో రెహమాన్ కీలకంగా వ్యవహరించారు. ఆ సమయంలో ఆయనపై అవినీతి కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వానికి సమాంతరంగా పాలన సాగిస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలోనే తారిక్ రెహమాన్ను డార్క్ ప్రిన్స్ అని బంగ్లా విపక్షాలతో పాటు అమెరికా సంబోధించాయి. షేక్ హసీనా ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక ఒక కేసులో రెహమాన్ అరెస్ట్ అయ్యారు. బెయిల్పై విడుదలయ్యాక అనారోగ్యానికి చికిత్స కోసం 2008లో లండన్ వెళ్లారు. అప్పట్నుంచి అక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి BNP కార్యకలాపాలను నిర్వహిస్తూ వచ్చారు. తల్లి ఖాలిదాజియా తీవ్ర అనారోగ్యానికి గురవడంతో 17 ఏళ్ల తర్వాత గత ఏడాది డిసెంబర్లో మళ్లీ బంగ్లాదేశ్కు వచ్చారు తారిక్ రెహమాన్. అయితే ఆయన వచ్చిన కొన్ని రోజులకే తల్లి చనిపోయారు. దీంతో పూర్తి స్థాయిలో పార్టీ పగ్గాలు అందుకున్నారు. తారిక్ రెహమాన్ స్వదేశానికి వచ్చే సమయానికి ఆందోళనలు, హింసాత్మక సంఘటనలతో బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది. మైనార్టీ హిందువులు లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. అయితే తమ దేశంలో మళ్లీ పరిస్థితులను చక్కదిద్దే పని ప్రారంభించారు తారిక్ రెహమాన్. బంగ్లా ఫస్ట్ నినాదంతో యువతను ఆకట్టుకున్నారు. ఇదే ఎన్నికల్లో ఆయన్ను గెలిపించింది. బంగ్లాదేశ్లో పరిణామాలను భారత్ నిశితంగా పరిశీలిస్తోంది. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయాక భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. 18 నెలలుగా రెండు దేశాల మధ్య గతంలోలా ద్వైపాక్షిక సమావేశాలు జరగలేదు. అయితే ఎన్నికల్లో గెలుపొందిన తారిక్ రెహమాన్కు అభినందనలు తెలుపుతూ ప్రధాని నరేంద్ర మోడీ పెట్టిన పోస్ట్ ప్రాధాన్యం సంతరించుకుంది. పాకిస్తాన్, చైనా కంటే ముందు బంగ్లాదేశ్లో నూతన నాయకత్వాన్ని స్వాగతిస్తూ మోడీ పోస్ట్ పెట్టారు. దీనికి BNP ధన్యవాదాలు తెలిపింది. భారత్ ప్రయోజనాలను గౌరవిస్తామని తారిక్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే ఎన్నికల్లో జమాత్ ఏ ఇస్లామీ పార్టీని దూరం పెట్టడం ద్వారా భారత్తో సన్నిహిత సంబంధాలకు ఆటంకం కలగకుండా చూశారు. మున్ముందు భారత్తో తారిక్ రెహమాన్ సానుకూలంగా వ్యవహరించే అవకాశం ఉంది.